అందరికీ నమస్కారం అండి వారు ముఖ్యంగా ఇష్యూ మీద మాట్లాడదామని చెప్పి మీ అందరికీ పిలవడం జరిగింది అది ఏంటంటే మరి వికలాంగుల ఫ్యాంక్షన్లో మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని డాక్టర్స్ని మేనేజ్ చేసి వికలాంగుల ఫ్యాంక్షన్ తీసుకున్నారు దాని మీద నేను గవర్నమెంట్కి ఒక లెటర్ రాశాను రాష్ట్రం మొత్తం చాలామంది దొంగ సర్టిఫికేట్తో వికలాంగులు పెన్షన్ తీసుకున్నారు ఒక్కొక్కరికి సుమారు ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నారు వాళ్ళు వికలాంగులు కాదు బాగానే ఉన్నారు కానీ డాక్టర్ మేనేజ్ చేసి గవర్నమెంట్ డబ్బులు తీసుకున్నారు ఇది చాలా అన్యాయం అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు లెటర్ రాశాను రాసేపటికి రెండు నెలల పైన అవుతుంది తర్వాత ముఖ్యమంత్రి గారు దాని మీద వెరిఫికేషన్ పెట్టారు తర్వాత ముఖ్యమంత్రి గారు స్వయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఇప్పటికీ ఇంకా పూర్తి అవ్వలేదు వెరిఫికేషన్ ఇప్పటికీ లక్ష మంది తప్పుడు సేఫ్టీ మీద ఎకలామిక్ ఫ్యాన్స్ తీసుకుంటున్నారని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఇంకా చేయవలసి ఉంది రాష్ట్రంలో అని ఇప్పటికి కొన్ని కొంతమంది కొన్ని వెరిఫికేషన్ అయ్యాయి దాని మీద నిన్న గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకున్నారు ఆ నిర్ణయం ప్రకారంగా ఈ డూప్లికేట్ వికలాంగులు ఎవరైతే ఉన్నారో డూప్లికేట్ అంటే నలభై పర్సెంట్ దాటాలండి దాటిగా లో ఇక్కడ ఫార్టీ పర్సెంట్ పైనే ఉంది వికలాంగు అని సర్టిఫికేట్ ఇస్తే పెన్షన్కి అర్హులు అవుతారు కానీ ఇక్కడ మనం మేము చేసిన వెరిఫికేషన్ గవర్నమెంట్ చేసిన వెరిఫికేషన్లో నలభై శాతం తక్కువ ఉన్న వాళ్ళు కూడా డబ్బులు తీసుకున్నారు అది చట్టంలో ఎక్కడా లేదు దానికి పాత గవర్నమెంట్ ఇచ్చేసారు ఆలసైపోయింది కాళ్ళు పనిచేసుకోవడానికి మొత్తం అయిపోయింది ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది చాలా అన్యాయం నిజంగా వికలాంగులకు ఇస్తే మంచిదే వికలాంగులు కాని వాళ్ళు కూడా దొంగ సైకులు పెట్టుకొని ఇంకా డబ్బు తీసుకుంటున్నారు అంచేత దాన్ని ఎక్కడ దగ్గర కంట్రోల్ చేయాలని చెప్పి మీ అందరం కూడా చెప్పడం జరిగింది దాన్ని గవర్నమెంట్ కూడా ఒప్పుకోవడం జరిగింది దాని ప్రకారంగా రాష్ట్రం అంతా మీకు మీకు వస్తుంది అనుకోండి నేను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి అనకాపల్లి జిల్లాలో ఇటువంటి అన్నీ కలిసి నాలుగు వేల నూట నలభై ఎనిమిది మంది వికలాంగులు మరే మరియు ఆరోగ్య ఫెన్షన్లు రీవెరిఫికేషన్ జరిగాయి దాంట్లో ఫార్టీ పర్సెంట్ కన్నా వికలాంగులు తప్పులు ఉన్న వాళ్ళందరినీ కూడా అనర్హులుగా గుర్తించడం జరిగింది ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నాలుగు వేల నూట నలభై మందిని అనర్హులుగా డిక్లేర్ చేయడం జరిగింది దాంట్లో నాలుగు వేల నూట నలభై ఎనిమిది మందిలో ఇక్కడ మీకు క్లారిటీ కావాలా నూట ఇరవై మంది ఆరోగ్య ఫెన్షన్లు కూడా తీసుకుంటారు ఆరోగ్య ఫినిషి అంటే అది అరదు లెక్క అంచేత ఈ నూట ఇరవై మందికి ఇప్పుడు వరకు వికలాంగులకి ఎంత ఇస్తారండి పదిహేను వేలు ఇస్తారు ఒక్కొక్కరికి అంచేది ఈ పదిహేను వేలు కాకుండా ఈ ఆరోగ్య ఫినిషన్లో నూట ఇరవై మందికి ఆరు వేల రూపాయలు ఇవ్వాలా పదిహేను వేలు ఇవ్వడానికి వీలు చేసి ఎప్పుడు ఆరు వేల రూపాయలు తగ్గించవు వికలాంగులు కాదు ఆరోగ్యం దీంట్లోకి వస్తారు అంచేత నూట ఇరవై మందికి అన్యాయం జరగకూడదని వారికి ధరగా ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వారి అర్హతను బట్టి కలిసిగా కన్వర్ట్ చేసుకోవడం జరిగింది ఆరు వేల రూపాయలకి ఇది అంటే ఏజ్ అరవై సంవత్సరాల దాటి కాబట్టి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది అది నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే అది కాకుండా ఇంకొక ఆరు వందల డెబ్భై తొమ్మిది మందిని వికలాంగులు మరియు ఆరోగ ఫెన్షన్దారులు వారికి ఉన్న అర్హతను బట్టి వాళ్ళని వికలాంగుల ఫ్యాన్షన్ నలభై శాతం లేదు కాబట్టి అరవై సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి వీళ్ళకి వృధా గా మార్చాం ఇచ్చే లేదు అరవై నీకు వృధా వికలాంగుల ఫెన్షన్ రాదు నీకు పర్సంటేజ్ లేదు కానీ అరవై సంవత్సరాలు దాటిపోయింది నీకు అంచేది దా వాళ్ళందరినీ కూడా ఇంచుమించు ఆరు వందల డెబ్బై తొమ్మిది మందిని ఓల్డ్ ఏజ్ ఫెన్షన్కి మార్చాం ఇది వాళ్ళు వాళ్ళకి ఏమో ఓల్డేజ్ పెన్షన్ నాలుగు వేల రూపాయల ప్రకారం వస్తుంటుంది అందరికి తర్వాత మిగిలిపోయిన వాళ్ళు ఎంత జిల్లాలో ఇప్పటికి మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది పెన్షన్ దారులు రద్దు చేయడం జరిగింది నేను జిల్లా మొత్తం చెప్తున్నాను ఇది చెప్తున్నాను అంటే ఈ మాట ఇది ఒక్కొక్క విషయం చెప్పాల ఈ మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది అన్యాయం జరిగిందని చెప్పి అది మీ ప్రెస్లోనే రావచ్చు రేపు కానీ అర్హత లేదు వాళ్ళకి డాక్టర్లు మేనేజ్ చేసి తెచ్చిన సర్టిఫికేట్లు ఇవి అయినప్పటికి కూడా వీళ్ళకి మళ్ళీ వెరిఫికేషన్ చేసుకోవడానికి మన టైం ఇచ్చాం ఇరవై ఐదు తారీఖు వరకు మళ్ళీ డాక్టర్కి అప్లై చేయండి మళ్ళీ డాక్టర్ గారి కానీ ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉందంటే మళ్ళీ మీకు వస్తాయి ఫార్టీ పర్సెంట్ లోబైతే రావు ఇది క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను టెస్టు పెట్టాను అంటే నేను ఎందుకు అంటే ఎందుకు అంటే సీరియస్ తీసుకున్నాను నేను వీళ్ళందరికీ పెన్షన్ పెన్షన్లు ఇవ్వడం వల్ల ఇప్పుడు మీరు మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మందికి అన్యాయం జరిగిపోయిందని ఎవరు రాశారు అనుకోండి ఒకసారి మనం కూడా ఆలోచించాల్సి కోరుతున్నాం ఈ మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది ఇంటూ ఆరు వేలు వేసుకుంటే నెలకి రెండు కోట్ల తొంభై నాలుగు లక్షలు అవుతుంది ఎవరికి ఇస్తుంది అర్హత లేని వాళ్ళకి ఇస్తున్నాం నెలకి అదే సంవత్సరాన్ని తీసుకోండి రెండు రెండు కోట్ల నలభై తొమ్మిది ఇంటికి పన్నెండు వేసుకుంటే ముప్పై ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు అవుతుంది ఎవరికి ఇస్తున్నాను ఇది అనాభూలకి అర్హత లేని వాళ్ళు ఇంత డబ్బు ముప్పై ఐదు కోట్లు ఉంటే ఎన్ని కోట్లు చేసుకోవచ్చు అర్హత ఉంటే పోవచ్చు అర్హత లేదు లేదు ఇదంతా రాజకీయ నాయకులు రెగ్యండిస్ తర్వాత నేను ఈ సంవత్సరాన్ని చెప్పాను ఐదు సంవత్సరాలు లెక్కేయండి మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది ఇంటూ ఆరు వేలు ఇంటూ ఐదు సంవత్సరాలు లెక్కేస్తే నూట డెబ్బై ఆరు కోట నలభై లక్షలు ఈ నూట డెబ్బై ఆరు కోట్ల నలభై లక్షలు ఎవరికి ఇస్తాం అనర్హులకి ఇస్తాం అంటే ఈ గవర్నమెంట్ మేము ఎందుకు నిర్ణయం పెట్టిన అనర్హులకి ఎందుకు ఇవ్వాలా అర్హులకు ఇస్తాం అనర్హులకి ఎందుకు ఇవ్వాలి చెప్పి మేము నిర్ణయం తీసుకొని కార్యక్రమం తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సంఘంలో మనం చేస్తున్నాం అలాగే ఇప్పుడు వాళ్ళ అంకాకు జిల్లా చెప్పారు ఇప్పుడు నర్సీపట్నం కాన్సి పట్నం నర్సీపట్నం నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏడు వందల తొంభై రెండు మంది విభానులు మరియు ఆరోగ్య పీచులు నలభై శాతం కన్నా తక్కువ ఉండడం వల్ల వారిని అనర్హులుగా ప్రకటించారు నర్సీపట్నం నియోజకవర్గం నాలుగు మండలాలు మున్సిపాలిటీ కలిపి ఏడు వందల నలభై రెండు మందికి అనార్ ప్రకటించుకుంటారు అందులో మళ్ళీ మళ్ళీ వెరిఫికేషన్ చేసి ఎనిమిది మందికి ఆరోగ్య ఫించి పొందుతున్న వారిని వారి ఉన్న అర్హతను బట్టి వారిని కిలాంగు ఫ్యాషన్గా కన్వర్ట్ చేయటం జరిగినది మళ్ళీ దాంట్లో యమండూరు మళ్ళీ ఎలిజుకేట్ అయ్యారని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఆరేసి వేల రూపాయలు పాలని చెప్పి డిసైడ్ చేస్తాం మరియు నూట నూట పద్నాలుగు మంది వికలాంగులు మరియు ఆరోగ్య పెంచిన వారికి ఉన్న అలసను బట్టి వృద్ధాప్య ఆఫ్ ఫెన్షన్ దారులుగా కన్వర్ట్ చేయడం జరిగింది అందుకే మిగతా నూట మిగిలిన నూట పద్నాలుగు మంది వికలాంగుల అరువులు కాదు కానీ అరవై సంవత్సరాలు దాటింది కాబట్టి మీకు ఓల్డ్ ఏజ్ ఫెన్షన్ మార్చేవాళ్ళు అన్న వాళ్ళ నెలకి నాలుగు వేల రూపాయలు అని అర్హత పెట్టి మిగిలినటువంటి నూట డెబ్బై మంది పెన్షన్లు రద్దు చేయడం జరిగింది నర్సీపట్నం మొత్తం మంది వేలకి ఆరు వందల డెబ్భై మందికి పెన్షన్ రద్దు అయింది వికలాంగుడు పెన్షన్ అయినప్పటికీ కూడా మళ్ళీ ఒకసారి డాక్టర్ దగ్గరికి చెక్ చేసుకోండి చెక్ చేసుకొని నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే మళ్ళీ మీకు ఇవ్వడం జరుగుతుంది నలభై శాతం ఉంటే మాత్రం ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ మనం చేస్తున్నానండి ఇలా చేసుకున్న ఇలా చేసుకున్న పోనీ మనం మన మా నాయకులుచ్చి అంటారు అమ్మా అన్యాయం అండి అన్యాయం అండి అంటారు అలా చేసుకుంటే ఒక లెక్క ఇస్తారు మీకు రేటే లెక్క అంటే ఇప్పుడు ఆరు వందల డెబ్భై మందిని నాకు ఏదో ఒక ఇస్తాం కదండి ఆరు వందల డెబ్భై మందికి ఇప్పుడు ఇప్పుడు ఒక ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం కదండి అలా లెక్కేసుకుంటే నెలకి నలభై లక్షల ఇరవై వేలు అవుతుందండి అనర్హులకి ప్రతి నెల నలభై ఏడు లక్షల ఇరవై వేలు ఇస్తున్నాం అది అనర్హులు అని తెలిసి కూడా ఇంతకంటే పోలు ఉంటుందండి ఎవరి సొమ్మలు లేదు ప్రజల సొమ్మి కదా ఇది తినేతారా తప్పు కదా దానికి పద్ధతి ఉండాలి కదా న్యాయం ఉండాలి కదా అలాగే నేను నెరకి చెప్పాను సంవత్సరానికి తీసుకుంటే నలభై లక్షల ఇరవై వేలు ఇంటూ పన్నెండు వేసుకుంటే నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షలండి అండి సంవత్సరాలు ఎవరికి ఇస్తున్నాం అనర్హులకి ఇస్తున్నాం అర్హులు కాని వాళ్ళకి ఇస్తున్నాం అలాగే ఐదు సంవత్సరాలు దక్కేద్దాం ఉండదు నాలుగు నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల ఇంట్లో ఐదు సంవత్సరాలు వేసుకుంటే నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ ఆరు వందల డెబ్బై మందికి నూట ఇరవై నాలుగు కోట్లు అవుతున్నాయి ఈ నూట ఇరవై నాలుగు కోట్లతో మంచి రోడ్లు వేసుకోవచ్చు చెవులు పోవచ్చు ఆనకట్లు కట్టుకోవచ్చు తెలిసి ఉంది సొందలో అనార్హుడు అని తెలుసు ఎవరైనా మాకు చెబుతారు పేపర్ వాళ్ళు రాస్తారు అన్యాయం రాష్ట్రంలో రాసుకుంటే లేరు కానీ మా నా దృష్టిలో అన్యాయం చాలా శుద్ధ అన్యాయం నేను ఒక కాన్స్ట చెప్తాను నేను అలాంటి నూట డెబ్బై ఐదు కాన్స్టేషన్ ఎన్ని కోర్టులు అవుతుంది అన్యాయం నేను ఒక్క కాన్సెసి చెప్పాను నూట డెబ్బై ఐదు కాల్సెస్ ఎన్ని కోర్టు ఖర్చు అవుతుంది ఆ డబ్బు అంతా ప్రతి పాల్ వాటర్ ప్రాజెక్ట్ అయిపోతాయా ఎందుకు కూడా ఆలోచించుకుంటే ఎందుకు మేము ఆలోచించుకుంటే అన్యాయం అయిస్తారు అన్యాయం చేస్తారు అట్లా మాట్లాడుకోండి ఇది ఇంత గౌరవం అండి ఇది ఓట్లు అండి అలాగే మళ్ళీ కూడా చంద్రబాబు అంటే దీంట్లో ఎక్కడైనా పడకూడ జరగొచ్చేమో మనం తీసుకున్న నిర్ణయాలు కూడా ఎవరికైనా నలభై శాతం పైనుందని నమ్మకం ఉంటే వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇచ్చేది ఇరవై ఇరవై ఐదు వరకు టైం ఇచ్చాం ఇరవై ఐదు రోజులు డాక్టర్ గారి నలభై పది శాతం పగిలి ఉంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళందరికీ ఇద్దామని చంద్రబాబు నిర్ణయించుకుంటారు అయితే నేను ఇక్కడ చంద్రబాబు గారు నేను కోరింది ఏంటంటే దర్శనాలుగా నేను శ్రీకర్గా మాట్లాడలేదు హ్యూమన్ బీయింగ్గా మాట్లాడుతాను జనాల్లో ఉన్న పబ్లిక్గా మాట్లాడుతాను నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా చట్ట విరోధం చట్ట వ్యతిరేకం వాళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకుంటారు ఐదు సంవత్సరాలు తినేసారండి అర్హత లేకపోయినా అంత తప్పండి రాష్ట్రం మొత్తం మీద వాళ్ళ మీద మీరు ఏ యాక్షన్ తీసుకుపోతారు చంద్రబాబు నాయుడు గారు రెండోది సత్య పీడి దొంగ శక్తిపీడ్ డాక్టర్ మీద తీసుకుంటారు ఇది నా డిమాండ్ డిమాండ్ అనుకోండి ఏమనుకోండి నాకు రిక్వెస్ట్ చెప్పండి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అయి ఉండే డౌన్ సర్టిఫికెట్ ఇస్తాడా డబ్బులు కప్పుడు పోయి ఇప్పుడు దొరికే దొరికేదా ఇంతమంది కదా ఈ డాక్టర్ ఈ సర్టిఫికడ్ ఇచ్చే డాక్టర్ ఎవరు మాది సర్టిఫికేట్ ఉంది కదా డాక్టర్ వాళ్ళందరినీ వెరిఫై చేసి వాళ్ళ మీద ఏ యాత్ర తీసుకుంటారు ఉంచేదాన్ని మామూలు సామాన్యుడు రోడ్డు మీద వెళ్ళిపోయిన వ్యక్తి తప్పు చేయొచ్చు తెలుసు తెలియకుండా ఎంబీబీఎస్ అది డాక్టర్ తప్పు చేస్తే క్షమించడానికి నేరం అంటే ఈ డబ్బులు డాక్టర్ దగ్గర రికవర్ చేస్తారా లేదా డాక్టర్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తారా లేదా జైలుకి పంపిస్తారా సరే అని నిర్ణయం తీసుకుంటే అప్పుడు ప్రజల్లో ఒక ఆలోచన వస్తుంది తప్పుడు పని చేసే వాళ్ళకి కొంచెం భయం వస్తుంది అందుకని క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను పెట్టాను నేను చంద్రబాబు నాయుడు ధైర్యంగా చేయాలండి ఎంతమంది తగ్గు పని చేసినప్పుడు తెలగండి ధైర్యంగా చేయాలి ప్రభుత్వం అంత ఒక సరైన నిర్ణయాలు తీసుకోవాలి అది చాలా అన్యాయం మీరు ఇమ్యూనిటీ యాక్స్ తీసుకోండి అరుగులు అందరికీ ఇవ్వండి నిజంగా ఫార్టీ పర్సెంట్ అంటూ అందరికీ ఇవ్వండి కాదు కదా ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉన్నప్పుడు డాక్టర్ సెక్టరీ మీద చేయడం అది చాలా అన్యాయం అండి దీని మీద ప్రభుత్వం క్యాబినెట్ మంత్రులు అందరు కూర్చొని సమీక్ష చేసి ఈ డబ్బులు వేస్ట్ చేయకూడదు మిగతా అప్పుల్లో ఉన్నాం మనం పైసా పైసా పోగు చేసి పని చేసుకుంటాం ఇంత డబ్బు వేస్ట్ అవుతుంది ఓన్లీ ఫ్రెండ్స్ డబ్బు వేస్ట్ అవుతుంది ఈ డబ్బుతో అనేక కార్యక్రమం చేసుకోవచ్చు కదా అది నా ఆలోచన దానివల్ల చంద్రబాబు నాయుడు గారు భయం పడవకుండా ఉండి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి వారిని కోరుకుంటున్నాను Please subscribe.